ఆ సమస్యను పెట్టండి, తప్పకుండా చూసి దాని మీద మాట్లాడతా. సీఎం రేవంత్ రెడ్డి మరో పిఆర్ స్టంట్. మాదాపూర్లో కుమారి హోటల్ ఇష్యూలో హైడ్రామా. మంగళవారం మూసివేత, గురువారం ఓపెన్. పొలిటికల్ వార్తో సర్కారే ముయించిందని ఆరోపణలు. తాను రోడ్డున పడ్డానంటూ కుమారి ఆవేదన. తన మెడకు చుట్టుకోవడంతో రేవంత్ రెడ్డి ఆలోచన. ఇష్యూను అనుకూలంగా మలుచుకునేందుకు ప్లాన్. హోటల్కు అనుమతి ఇవ్వాలని పోలీసులకు ఆదేశం. తాను కూడా వచ్చి భోజనం చేస్తానని ప్రకటన. ఇదే ప్రజా పరిపాలన అంటూ ఆకాశానికి ఎత్తుతున్న కాంగ్రెస్ సోషల్ మీడియా. సిగ్గుండాలి. ఆగు, నెక్స్ట్ పేపర్లు ఉన్నది నీ కథ అంతా, నెక్స్ట్ వార్తలు ఉంటది. అవకాశాలు అందరికీ దొరకవు, అవకాశాలు ప్రతినిత్యం రావు, అవి వచ్చినప్పుడే అందిపుచ్చుకోవాలి, వాటిని సద్వినియోగం చేసుకోవాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అదే చేస్తున్నారని సోషల్ మీడియా కూడా ఎక్కుస్తుంది. రోడ్డు పక్కన హోటల్ నడుపుకుంటున్న కుమారి ఇష్యూలో సీఎం మరీ ఎక్కువగా స్పందించారనే విమర్శలు వస్తున్నాయి. తనకు డ్యామేజ్ అవుతున్న ఇష్యూను పాజిటివ్ గా మలుచుకునేందుకే తాను అక్కడికి వెళ్తానని సీఎం ప్రకటన చేశారని అంటున్నారు. అసలు రోడ్డు పక్కన కుమార ఆంటీ అనేటామె, కుమార ఆంటీ అనేటామెను ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టర్ ఇవే లేపినాయి. పాపం ఏం లేదు, మన హైదరాబాద్లో వేల మంది లక్షల కుటుంబాలు రోడ్డు పక్కన అన్నం పెట్టి అమ్ముతాయి. ఫుడ్ సెంటర్లు ఏదో ఆ టైంకి పెట్టి మధ్యాహ్న భోజనం 100 రూపాయలకు 150 రూపాయలకు పెడతారు. కొన్ని దిక్కుల మంచిగా ఉంటుంది భోజనం. అయితే ఈమె భోజనం మంచిగా ఉన్నదని అనేక మంది రద్దీ పెరిగింది ఇక్కడ. ఇక ఆమె పేరే కుమారి ఆంటీ అయిపోయింది, ఆమె అందరికీ ఆంటీ అయిపోయింది. ఎవరికి ఆమె పిల్లనిచ్చింది లేదు, చేసుకునేది లేదు, కుమార్ ఆంటీ. ఇక ఆమెను కుమార్ ఆంటీ చేసిండు. పాపం చిన్నేజ్ ఆమెది 35 36 ఉంటాయి. కుమార్ ఆంటీ చేసిండు. భోజనం బాగున్నది, రద్దీ బాగా పెరిగింది, ట్రాఫిక్కే అడ్డం వస్తుందట. ఈమె అంత జనం వచ్చి తింటానులాట అని ఏం చేసిండు, 3 రోజుల క్రితం కథం అక్కడ ఉండొద్దు, నువ్వు అక్కడ పెట్టొద్దు ఫుడ్ సెంటర్ అని లేపి పడేసిండు. అదే ఏ సోషల్ మీడియా అయితే ఆమె లేపిందో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, అదే సోషల్ మీడియా అదే పనిగా రేవంత్ రెడ్డి మీద దుమ్మెత్తిపోసింది. గా రోడ్డు సైడు బతుకు తెరువు కోసం ఇంత ఫుడ్ సెంటర్ పెట్టుకుంటే గామ మీద నీ ప్రతాపమా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని సిగ్గు తీసింది సోషల్ మీడియా. ఇక వెంటనే దాన్ని అనుకూలంగా మార్చుకునే పని చేసిండు. గివి నువ్వు చేసేది ముఖ్యమంత్రి స్థాయిలో రోడ్డున పెట్టుకుంటే ఆ ట్రాఫిక్ వాళ్ళు వచ్చి కొంచెం వెనక పెట్టుకోమని చెప్తారు. గిదా నీ తెలివి కల పని. గా ఫుడ్ సెంటర్ను కూడా వాడుకుంటావా నీ ప్రచారానికి? సిగ్గువే. గిదని పిఆర్ స్టంటు. గా పేద గుడిసెలు ఉంటే గా గుడిసెలు తీసేసి బిల్డింగ్లు కట్టించే ప్రయత్నం చేయి, 4 ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేయి, గా రైతు భరోసా చేసే ప్రయత్నం చేయి, గా 4000 పింఛన్ వేసే ప్రయత్నం చేయి. గీ ఫుడ్ సెంటర్ పెట్టుకున్న గా అమ్మ దగ్గరికి పోయి ఫుడ్ సెంటర్, ఆ ఫుడ్ సెంటర్ తీసేస్తే ఇప్పుడు ఏమా మొత్తం తెలంగాణకు ఆదాయం వచ్చి పడ్డదా?
సిగ్గువే గా గా పాపంగా రోడ్డు సైడు ఇంత ఫుడ్ అమ్ముకొని బతికేలా తీస్తున్న గామి మీద పడ్డావని సిగ్గువే. మళ్ళీ ఈ పిఆర్ స్టంట్లకే ఉన్నావు నువ్వేం లేవు. చెప్పుకొని ఏడవా చూసుకొని మురువా అన్నట్టున్నది నీ కథ అంతా. ముఖ్యమంత్రి ఉన్న అర్ర మీకంటే ఉన్నారు, కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు చెప్పి మురిచిపోవడానికి, చూసి మురిచిపోవడానికి, చెప్పుకొని ఏడవడానికి, గంతే ఏం లేదు. ఇది ప్రజా పరిపాలన అటు ఉన్నది కింద నీ ప్రజా పరిపాలన.